ప్రభుత్వ ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయ్యూ ఆయన కృపాక్షేమములే మనం వెంట వచ్చును మొదట అవే లేవగానే మరి నీతి సూరుడైనటువంటి ఆయనని చూద్దాం ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం మన జీవిత కాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన ఎదకు మరించును యశఈ అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే వారికి ఇలాగున జరుగును వారు వేడుకొనుక్కొనుకు నేను ఉత్తరం ఇచ్చదును వారి మనవి చేయచుండగా నేను ఆలకించదును మనం చే మనవి చేయచుండగానే ఆయన మన మనవి ఆలకిస్తున్నాడు కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనదైన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవిత కాలం అంతీ కూడా ఆయన మేలును మనం పొందుకోగలము అనిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం రండి ప్రభుతో ప్రారంభం కార్యక్రమంలో పాల్గొనండి ఆత్మీయ మేలును పొందండి దేవుడు మిమ్మల్ని దీవించమా తండ్రి నీదునాముత్యు చుండుగా సకల లోకము ఓమా తండ్రి నీదు నము నిత్యమిడుగా సకలకము క్షేమముగను విమలముగను జు మీరగబరకముడవై लुनटि धन्यसौ जन्य मान्य मा तन््रि नित्यमिन्नु चुण्डुगाक सकललोकमू। చు ట పరక మందుగను బును తిలోక మందు ధారి పుంద చేయలేను ధర్మూర్తి సత్య మింగు చుందు గాకా సకలలోకా ुमिटियाम् गोमा कु गरुणज मेटि किञ्चि सूटी जनूल जल

కృష్ణందు ప్రియమైన దేవుని సంగమ మరొక నూతన దినం ప్రభుతో ప్రారంభం అనుదిన ధ్యానం ఆత్మకు క్షేమం అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ప్రారంభించినకు దేవుడు అనుగ్రహించిన తరుణాన్ని బట్టి దేవునికి స్థుతులు చెల్లిస్తున్నారు క్రమము తప్పకుండా ఈ వాక్యాన్ని ధ్యానం చేస్తున్న మీకు ప్రభు నామిన శుభములు తెలియజేస్తూ దేవుని వాక్యములో మీరు ఎదుగుతున్నారని మరి వాక్య అనుభవాల మధ్య తమ వ్యక్తిగత జీవితాన్ని సరిపోల్చుకుంటున్నారని భావిస్తూ మీ ఆసక్తిని బట్టి దేవునికి స్థుతులు చెల్లిస్తున్నాను అనేక మందికి పరిచయం చేయమని మరొకసారి విజ్ఞాపన చేస్తూ రండి అందరం కలిసి ప్రార్థన చేసుకుని ఈ ధ్యానంలోనికి కొనసాగుదాం ప్రార్థన చేద్దాం కృపగల దేవాదేవి తండ్రి మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి అనుదినము నీ సువర్తమానం ద్వారా మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు ప్రేమిస్తున్నారు తృప్తిపరుస్తున్నారు ప్రభాస్లు చెల్లిస్తూ నీ లేఖనాల్లోంచి అనేక అంశాలు ప్రభా జానం చేస్తుండగా ఆశను ఆసక్తిని కలిగించింది మీరు కనుక మీరే బోధిస్తున్నారు కనుక వినగలిగిన చెవులను గ్రహించగలిగిన మనసు మాకు అనుగ్రహించమని మా రక్షకుడిని ఏ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి స్నేహితులరా ఆరు ఏడు వచనాలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే రెండవ అధ్యాయంలోని రెండవ సారీ రెండవ కీర్తనలోని ఆరు ఏడు వచనాలు ఒకసారి చదువుకున్నట్లయితే నేను నా పరిశుద్ధ పర్వతమైన సియోని మీద నా రాజును చేసి చేసినాను నా కట్టడను నేను వివరించదును ఎహోవా నాకు ఇలా సెలవు నీవు నేను నా కుమారుడు నేను నిన్ను కని ఉన్నాను ఈ ఐదవ వచనంలో దేవుని ఉగ్రత కనిపిస్తుంది అలాగే ఆ ఉగ్రత తదుపరి దేవుడు తన కుమారుని ఏ రీతిగా ఎస్టాబ్లిష్ చేస్తున్నాడో దేని కొరకు ఎస్టాబ్లిష్ చేస్తున్నాడో ఆ వాస్తవాలు ఆయన ఆరు ఏడు వచనాల్లో మనకు ఈ కీర్తనకారుడు తెలియచేస్తున్నాడు గతంలో చెప్పిన రీతిగా మనకు ఇక్కడ ఈ కీర్తన ఎవరు రాశారో దానికి మనకు ఇక్కడ ఆధారాలు లేవు కానీ కొత్త నిబంధనల్లో అపస్తులు కానీ నాలుగు వచ్చాను మనకు ఈ మాటలు దాని వెనుక దావిదు పలికినట్లుగా మనకు వ్రాయబడింది కాబట్టి దావిదు కీర్తనలు అని మనం భావిస్తున్నాం సో ఇక్కడ నేను నా పరిశుద్ధ పర్వతమైన మీద సీయోని మీద నా రాజును ఆశీనుడిగా చేస్తున్నాను సో దావిదు భావనలో తన కుమారుడు కావచ్చు ప్రవచనాత్మకంగా చూస్తే దావిదులోంచి ఉద్భవించిన దేవుని కుమారుడు దేవుని కుమారుడు దావిదు కుమారునిగా నరావతారం చెందిన అనుభవాన్ని ప్రవచనాత్మకంగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు ఆ దావిదు సింహాసనాన్ని స్థిరపరుస్తారని చెప్పిన ఆ వాగ్దానము సలబోన్ తర్వాత కాలంలో రాజ్యం రెండుగా విభజించబడుతుంది దావిదును బట్టి రెండు గోత్రాలు దానికి ఇవ్వబడ్డప్పటికీ కూడా ఆ తర్వాత కాలంలో వారు భ్రష్ఠలైపోయారు చెరకు వెళ్ళిపోయారు రాజ్యం తిరిగి ఏర్పాటు చేయబడలేదు కాబట్టి ఈ ప్రఫటిక్ ప్రఫటిక్ సాంగ్ మెస్సియానిక్ సాంగ్గా మెస్సియాని గురించిన ఎక్స్పెక్టేషన్తో కూడిన సాంగ్గా భావిస్తూ మరి దావిదులోంచి వచ్చిన ఆ రాజు గురించి దేవుడు దావిదు ద్వారా పలికించిన ఆ అనుభవాన్ని దేవుని కుమారుడే స్వయంగా దావిని కుమారుడుగా జన్మించిన జన్మించబోయే అనుభవాన్ని దావి ద్వారా చెప్పినట్లుగా మనం భావించవచ్చు కాబట్టి ఇక్కడ రాయబడిన మాట చూస్తే నేను నా పరిశుద్ధ పర్వతమైన సి పర్వతమైన సియోను మీద నా రాజును ఆశీర్యుగా చేసి ఉన్నాను సియోను అనే ఆ స్థలము అంటే ఎలివేటెడ్ ప్లేస్ ప్రజలకు ఒక ఉన్నతమైన స్థలంలో ఉన్నాను ఈ లోకరీత్యా ఆలోచిస్తే ఎరుస్టులేము పర్వతం మీద ఉంది పర్వతం మీద ఉంది సో పర్వతం మీద ఆ ఎరులేము ఆనాటి రాజనగరం రాజధాని కాబట్టి ఉన్నతమైన స్థలము అదే రీతిగా ఈనాటి కాలం మనం ఆలోచిస్తే ఆ పరమ ఆకాశంలో పరమ ఎరుషులేము అది అత్యున్నతమైన సింహాసనాశిడు ఆ పరలోక నివాసి అక్కడ రాజులకు రాజుగా ప్రభులకు ప్రభువుగా ఆయన సింహాసనాశరుడై రాజ్యం చేయబోతున్నాడు సో ఆ రాజు ఈ లోకంలోనికి రాజుల రాజుగా ఈ లోకంలో జన్మించినప్పుడు ఆయన జననాన్ని బట్టి ఆయన జీవితాన్ని బట్టి అవినీతిగా ఆయన చేసిన బోధను బట్టి అతడు తృణీకరించబడ్డాడు రాజుగా తృణీకరించబడ్డాడు కానీ చాలామంది ముఖ్యంగా యూదేతరులు అతన్ని రాజుగా గుర్తించారు రాజుగా గుర్తించారు ఆయన జ్ఞాన సమయంలో కానీ ఆయన మరణం సమయంలో కానీ యూదేతరుడు ఆయన రాజుగా గుర్తించారు మనకు తెలుసు మత్స్సు వార్త రెండవ అధ్యాయంలో తూర్పు దేశపు జ్ఞానులు వస్తారు ఎక్కడికి వస్తారు అప్పుడు యూదులకు రాజుగా ఉన్నటువంటి ఆ యధోమీడన హీరో దగ్గరికి వచ్చి యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు ఆయన మేము దర్శించి పూజించవచ్చింది కమ్ టు వర్షిప్ వారు జ్ఞానులు జ్ఞానవంతులు ఖగోళ శాస్త్రజ్ఞులు వారు వారు తెచ్చిన కానుకలు బట్టి విలువైన కానుకలు బట్టి వారు భాగ్యవంతులు కూడా అలాగే వారికి తూర్పు దేశపు రాజులని పేరు కూడా ఉంది కాబట్టి రాజులకు రాజు జన్మించాలన్న వాస్తవాన్ని వారు కనుగొన్నారు కాబట్టి యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడంటూ వారు అక్కడ రాయబడ్డ ఈ ప్రవచనం ఏంటంటే నా నేను నా పరిశుద్ధపరతమైన సీయోని మీద నా రాజును ఆశనుగా చేసి ఉన్నాను అలాగే ఆయన సిలభ సమయంలో పిలాతు దగ్గరికి వచ్చినప్పుడు నీవు యూదుల రాజువా అంటాడు యూదులకు రాజువా అని అడుగుతాడు పిలాతుడు వేసే సమాధానం నీవన్నట్టే ఆ తర్వాత వాదోపవాదాలు అనగా అప్పగించిన వారందరూ కూడా అనేక రీతిలుగా నేరా చేసిన తర్వాత వారికి భయపడిన సెలవుకి అప్పగించిన తర్వాత ఆ సెలవు మీద పై విలాస్ ఏమైనా రాయబడిందంటే అంటే యేసు యూదులకు రాసు ఆ విలాసం చూడగానే ఈ మత నాయకులందరూ వచ్చి అలా వద్దు యూదులు రాదని అతను చెప్పుకున్నాడని రాయండి అంట యూదులు రాదని అతను చెప్పుకున్నాడు అంటే పిలాత్ అంటాడు నేను రాసిందేదో రాసేసాను నేనే మార్చు అంటాడు సో అక్కడ ఆయన జన్మించినప్పుడు యూదేతరులైనటువంటి తూర్పు దేశ జ్ఞానుడు ఆయన మరణ సభలో మరణ శాసనాన్ని రాసిన పిలాత కూడా యూదుల రాజుగా మరి యేసు ప్రభు అంగీకరిస్తాడు ఆ ఇన్స్క్రిప్షన్ అలాగే వ్రాయబడింది సో ఈ క్రమంలో ఆయన యూదుల రాజుగా ఈ లోకంలో జన్మించినప్పుడు హీ వాజ్ రిజెక్టెడ్ కానీ రాబోయే తిడ్ ప్రత్యక్షతలు ఆయన రాజుల రాజుగా వచ్చినప్పుడు ఆయన తృణీకరించడం కాదు ఆయన చేత మనం తృణీకరించబడతాం ఆయన తృణీకరించిన వారందరూ కూడా తమ స్వంత రక్షకులుగా అంగీకరించిన వారందరూ కూడా అన్యజనులు కావచ్చు ఇంకేవలం కావచ్చు ఆయన చే ఆయన ఆయనను తృణీకరించిన వారందరూ కూడా ఆయన విశ్వసించిన వారందరూ కూడా ఆయన అంగీకరించిన వారు కూడా అందరూ కూడా ఆయన వెంబడించని వారందరూ కూడా ఆ రచయిత అతనీకరించబోతుంది అందుకే అక్కడ ఆ కంటిన్యూషన్లో రాజుగా నియమించడం మాత్రమే కాకుండా నా రాజును ఆశ్రుడిగా చేసినట్టు నా కట్టడను నేను వివరించదును నా కట్టడే వివరించను అనగా టు డు వాట్ నాట్ టు డు సో దేవుడు ఆ సింహాసనాశ్రిడైన ఆ రాజును రాజుగా తన కుమార్ని ప్రతిష్ఠించి అతను ఏం చేయాలో కూడా ఆ దేవుడు తన కుమారునికి బయలుపరుస్తుంది సో న్యాయ విధిని కట్టడంలో ద ప్రిన్సిపల్స్ ద లా సో న్యాయాధిపతిగా నియమించబడ్డ మాత్రమే కాకుండా ఆ న్యాయాధిపతి న్యాయము తీర్చడానికి కాసిన ఆ ఏర్పాటు కూడా మరి దేవుడు మరి అన్న రాజుకు ఇచ్చినట్లుగా మనము గమనించవచ్చు అదే రీతిగా అక్కడ అనగా ఆ రాజుగా నియమించిన తర్వాత తన కట్టడలు తెలియజేసిన తర్వాత ఏడవసంలో మరి యహోవా నాకిలాగూ సెలవిచ్చాను నీవు నా కుమారు నేను నిన్ను కని ఉన్నాను నీవు నా నేను ఉన్నాను ఇక్కడ దేవుడు మాట్లాడిన మాటగా అక్కడ డాష్ అనే మాట అక్కడ ఆరో వర్షం ముందు చోట ఒక డాష్ ఉంటుంది అంటే ద స్పీకర్ మాట్లాడు అప్పుడొక దావీదు మాట్లాడతాడు అక్కడ స్పీకర్ అనగా దావీదుకు చెప్పబడిన మాటలు దావిదుకు చెప్పబడిన మాటలు సో అక్కడ దావిదుకు ప్రవ ప్రవచనాత్మకంగా చెప్పబడ్డ మాటలు ఏంటంటే దావిదు నుంచి వచ్చే దేవుని కుమారుడు రాజుగా ప్రతిష్ఠించబడతాడు ఆ ప్రతిష్ఠించబడ్డ వాడు ఎవరంటే స్వయంగా దేవుని కుమారుడే కాబట్టి నీవు నా కుమారుడు నేను నిన్ను కనియున్నాను ఉన్నాను నేను నిన్ను కనియున్నాను దేవుని కుమారుడు ఆయన దావితి కుమారుడుగా ఈ లోకంలో జన్మించినప్పటికీ దేవుడు అంటాడు నేను నేను కని ఉన్నాను నీవు నా కుమారుడు సో ఈ వాస్తవాన్ని కొత్త నిబంధనలు కూడా మనకి ప్రవచనాత్మకంగా అపోసుల కార్యం పదమూ పదమూడవ అధ్యాయం ఒకసారి చూద్దామా అపోసల కార్యం పదమూడవ అధ్యాయంలో ముప్పై మూడవ అర్షణాన్ని మనం గమనిస్తే దేవుడు యేసును లేపి పితృలకు చేసిన స్వాగ్దానమును మన పిల్లలకు నెరవేర్చున్నాడని మేమును మీకు సువార్త ప్రకటించడం అలాగే నీవు నా కుమారుడు నేను నిన్ను నిన్ను కంటిని అని రెండవ కీర్తన ఎందు వ్రాయబడినది మరియు ఇక కుళ్ళు పట్టకుండా ఆయన మృతులంచి లేపటకు బట్టి దావిదులకు అనుగ్రహించిన పవిత్రమైన వరములు మీకు అనుగ్రహించను అని నమ్మకములైన చెప్పాను కాబట్టి వేరొక కీర్తన పదహారవ కీర్తనలో నీ నీ కుళ్ళు పట్టు నేనని చెప్పుతున్నాడు సిక్స్టీన్త్ ఆ స్థామ్లో కూడా ఆ మాట కాబట్టి ఇక్కడ ఆ క్రీస్తుకు ఆపాదించి దావిద ప్రవచనాత్మకంగా ఈ మాట క్రీస్తుల గురించి రాశాడని చెప్పేసి పౌలు భక్తుడు అపోసుల కార్యంలో మాట్లాడతాడు అదేవిధంగా హిబ్రిలకు రాసిన పత్రిక నేను ఇంట్రొడక్షన్లో చెప్పాను కొన్ని రిఫరెన్సెస్ మీకు చూపించాను ఎబ్రోళ్ళకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఐదవ వర్షం నాలుగు నుంచి అవుతాను ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వం యొక్క మూర్తిమత్వం అయి ఉండి తన మహాత్తుగల మాట చేత సమస్త నిర్వహించును నిర్వహించచ్చు పాపముల విషయంలో శుద్ధీకరణ తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందినో వారి కంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహాను మహామహుడు దేవుని కుడిపార్శ్వన కూర్చుండని ఎలా నీవు నా కుమారుడు నేను నిన్ను కనియున్నానని ఆ అనియుగాక ఇదియుగాక నేను ఆయనకు తండ్రిని ఇందును ఆయన నాకు కుమారుడునయు ఆ దూతులతో ఎవరితోనని ఎప్పుడని చెప్పిన కాబట్టి ఈ మాటలు దేవుడు తన కుమారుడు ఏసే గురించి చెప్పాడు అని చెప్పబడుతుంది అదే రీతిగా మరి ఇదే మాట ఐదవ అధ్యాయం కూడా హెబ్రి పత్రిక ఐదవ అధ్యాయంలో ఐదవ వర్షంలో కూడా మనం చూసినట్లయితే అటువలే క్రీస్తు కూడా ప్రధాన యాజమైన తను తాను మహిమపరచుకున్న ఇది కానీ నీవు నా కుమారుడు నేను నిన్ను కని ఉన్నాను అని ఆయనతో చెప్పిన వాడే ఆయన మహిమపరచను ఆయనతో చెప్పిన వాడే ఆయన మహిమపరచను మనకు తెలుసు ఆయనతో ఎప్పుడు చెప్పాడు అంటే బాప్తి సమయంలో యేసుగ్రవ్వాడు బాప్తిసం ఇచ్చి యోహాను చేత ఆ సంవర్ధాం నుంచి బయటకు వస్తున్నప్పుడు ఆకాశం తెరవబడి ఆకాశం నుంచి ఒక స్వరం వినపడుతుంది పరిశుద్ధాత్మ పావునంలో దిగి వస్తుంది అప్పుడు ఆకాశవాణి ఏమని మాట్లాడుతుందంటే ఇతడు నా ప్రియ కుమారుడు ఇతని ఎందు నేను ఆనందిస్తున్నాను ఈజ్ మై బిలవర్ సన్ ఈయనెందు నేను ఆనందిస్తున్నాను అలాగే రూపాంతర కొండ మీద ప్రతి శుభార్తలోనే మనం గమనిస్తే పదిహేడవ వచ్చాము ఐదవ వర్షంలో రూపాంతర కొండ మీద అక్కడ మోసే ఏరియాలతో ఏసయ సంభాషిస్తున్నప్పుడు అక్కడ ఆ శిష్యులు ఆశ్చర్యపోయి ఆ మహిమ ప్రభావాన్ని చూచి ఒక ఆశ్చర్య అక్కడ అక్కడ వినిపించబడ్డ మాట ఇతడు నా ప్రియ కుమారుడు ఈయన మాట వినండి లిజన్ టు హిమ్ లిజన్ టు హిమ్ అనే మాటలు అక్కడ వినబడతాయి సో దావిది చెప్పిన ఈ మాట నీవు నా ప్రియ కుమారుడువి లేకపోతే నీవు నా కుమారుడు నేను నిన్ను కలిగినా ఈ మాట దావిదు కుమారుడు గురించి కాదు దావిదు కుమారుడుగా జన్మించిన యేసు ప్రభు గురించి చెప్పబడ్డ ప్రవచనాత్మకమైన మాట అది ఆ కుమారుడు ఏం చేయబోతున్నాడు అన్న విషయాలు మనము జ్ఞాపించేసినట్లయితే తర్వాత వచనాల్లో మనకు అవి పొందుపరచబడ్డాయి కాబట్టి ఈ కుమారుడు ఈ కుమారుడు దేవుని చేత నియమించబడ్డవాడు దేవుని చేత అధికారం పొందినవాడు అదే రీతిగా దేవుని చేత అనుగ్రహించబడ్డవాడు వాడు అందుకే ఆ కట్టడంలో నేను అతనికి అంటాడు అనగా లా వాజ్ గివెన్ టు హిమ్ బై గాడ్ హి వాస్ అపాయింట్ దేవుని చేత ఆయన నియమించబడ్డాడు దేవుని చేత న్యాయ సూత్రాలు దేవుని చేత అంది అందించబడ్డాడు అందించబడ్డాయి అదే రీతిగా అతడు దేవునికి చెందినవాడు స్వయంగా దేవునికి దేవునికి చెందినవాడు కాబట్టి దేవుడు తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపిస్తున్నాడు ఎందు నిమిత్తము ఆ తర్వాత వచనాల్లో మనకు స్పష్టంగా కనబడుతుంది ఎందు నిమిత్తం పంపబడ్డాడు ప్రార్థించిందా కృపగల దేవా దేవాదయతన్ని మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి ప్రతిదినము మేము చేసిన ఈ ధ్యాన అంశములను పట్టిస్తుంది మరి దావిదులకు ప్రవచనాత్మకంగా నీ కుమారుడు అనే ఏసేయను దావిదు కుమారుడుగా ఈ లోకంలో పంపిస్తాడని అతను చేయబోయే కార్యాల గురించి ఆ తదుపరి కాలంలో అతడు రాజులకు రాజుగా తీర్పు ప్రత్యక్షతలో నిలబడతాడని ఆయన అందరినీ తన ఎదుట నిలబెట్టుకుంటాడని ఆ వాస్తవాన్ని జ్ఞాపం చేసుకుంటుంది ఆనాటి ప్రవచనాలు ఆనాటి ప్రజలకు కానీ మాలో మాకు కానీ సరిగా అర్థం కాకపోయినప్పటికీ మీరు మాకు బోధిస్తున్నారు ఉపదేశిస్తున్నారు జాగ్రత్త చెప్తున్నారు దాన్ని అనుసరించి కొనసాగటం మీ సహాయం తెచ్చిందని ఆ రక్షకులను వేసు నామమును అడిగి వేడుకొంచున్నాం తండ్రి ఆమె తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఏకదేవిని దీవిన ఈ వాక్యం బిడ్డలకు వాక్యాభిలాషలకు సదాతో కాక God bless you, dear Mundi Vinci Ngaka.